హాయ్, బాగున్నారా అన్న?
దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు?
మీకు ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఒకటి ఉందన్న. ఏంటంటే చదువుకుంటే వచ్చేది చదువే.
చదువురాని వాడవని దిగులు చెందకు.
ముఖ్యంగా మీ ఇంట్లో పిల్లలకి చెప్పండి, చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పండి. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నానంటే అన్న,
మంచు వంటి
ఆటో వాళ్ళంటే మర్యాద ఉండదు, బయట పెద్ద మనుషులన్నా మర్యాద ఉండదు, కనీసం ఎవరు పిలిచినా మర్యాద ఉండదు. ఇప్పుడున్న జనరేషన్కి చదువుకి ఏంటి సంస్కారానికి చాలా తేడా ఉంది. ఇప్పుడున్న జనరేషన్ సంస్కారం తెలియదన్న.
పనికిరాని
చదివేస్తారు, డిగ్రీలు డిగ్రీలు పట్టాలు పట్టుకుని వస్తారు.
చదువురాని వాడవని దిగులు చెందకు, మనిషి మదిలోన మమత లేని చదువులెందుకు?
ఏంటి చదివిస్తున్నామంటే సరిపోదన్న, పిల్లల భవిష్యత్తు కూడా చూసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సంస్కారం అన్నది, మర్యాద అన్నది మనం ఇంట్లో నేర్పుని బట్టి, మనం మాట్లాడే మాటలను బట్టి ఉంటుంది.
చదువురాని వాడవని దిగులు చెందకు.
అలాగని అందరిని అంటలేదన్న, కొంతమందే ఉంటారు. ముఖ్యంగా సంస్కారం లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. చదువుకి సంస్కారానికి తేడా ఏంటో నేర్పండి అన్న ముందు పిల్లలకి, తర్వాత డిగ్రీ పట్టాలు ఇప్పిద్దరు కానీ. కానీ ఆటో వాళ్ళంటే మరీ లోకువా, ఏరా ఒరే ఏంట్రా అన్నట్టు మాట్లాడతారు. ఊబరోడు అంటే లోకువా, స్విగ్గీ వాడు అంటే లోకువా, ఎవడన్నా లోకువే. ఏందన్న డ్రైవర్ అంటే మరీ ముఖ్యంగా లోకువా. ఎవడైనా ఒకటే, మేము తినేది ముద్దే, మీరు తినేది ముద్దే. కాకపోతే కొంత మర్యాద అన్నది ఇచ్చిపుచ్చుకున్న వాళ్ళు ఉంటుందన్న, అంతే తేడా.